Good morning friends. Time పదిన్నర అయింది. మేము పొద్దునంతా డిస్కషన్ ఏం చేసామంటే టిఫిన్ హోటల్ పెట్టాలని డిస్కషన్ చేసాము. అంటే దోశలు, ఇడ్లీలు, బోండాలు. అది ఎట్లా ప్లానింగు? ఆన్లైన్లో. ఆన్లైన్లో అంటే విడిగా హోటల్ పెడితే కొంచెం రిస్క్ అవుతుంది కదా, అందరికి అందించినాము. ఆన్లైన్లో అంటే పార్సల్ డోర్ డెలివరీ అనమాట. పార్సల్ డోర్ డెలివరీ ఇవ్వాలి. ఈ కారం దోశ, మామూలు దోశ, ఉల్లిపాయ చట్నీ ఇవేసి మా ఇడ్లీ, దోశ, బోండా ఇటువరకు ఇంట్లో తయారు చేసి ఇటువరకు టౌన్ వరకు సప్లై ఇవ్వాలని ఒక బిజినెస్ ఆలోచన వచ్చింది. ఇంత ఆలోచన వచ్చింది కరెక్టే. ఈ డిస్కషన్ అంతా జరిగిన తర్వాత మాకేమనిపించిందంటే, మేము నిద్రలేసరికి ఏడున్నర అయింది. ఉదయం ఎనిమిది గంటలకల్లా టిఫిన్ రెడీ చేసి పంపించాలి ఏడున్నర కల్లా అందరికీ, స్కూల్కి పోయే వాళ్ళకి వాళ్ళకి వాళ్ళకి. మన వల్ల అయిద్దా? కానీ మన వల్ల అయిద్దా కాదనేది అనుకుంటే కాదు, కానీ మనం వ్యాపారంలోకి దిగిన తర్వాత ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ వస్తుంది. ఎలా వస్తుందంటే డబ్బులు వస్తుంటే ఏదైనా ఇంట్రెస్ట్ వస్తుంది. ఏ వ్యాపారంలో అయినా శక్తి ఆటోమేటిక్గా వస్తుంది. మన ఎనర్జీ అంతా కూడా డబ్బేనండి. సంపాదనే మన ఎనర్జీ. మనం ఏమంటామంటే సంపాదన బాగుంటే ఆటోమేటిక్ ఉత్సాహం వస్తుంది, సంపాదన లేకపోతే నీరసం వస్తుంది. వస్తూ ఉంటే ఆశ, పోతూ ఉంటే నిరాశ. ఇదే జీవితం. మనకి ఏదైనా వస్తుంటే ఏదైనా చేయాలనిపిస్తుంటుంది. మనం చేసే పనుల్లో ఆటంకం ఎదురవుతుంటే నిరాశ ఎదురై వేదాంత ధోరణిలో మాట్లాడతాం. రెండు అవసరమైన జీవితానికి. అవకాశాలన్నీ ఉన్నప్పుడేమో ఆశలతో బతుకుతాము, అవకాశాలు లేనప్పుడు నిరాశతో వేదాంత ధోరణిలో బతుకుతాం. అలా బతకపోతే మనిషి బతకలేడు. అంటే జీవితంలో లాస్ట్కి ఏముంది, అంతా మాయ అనేది నిజం. అది ఎప్పటికైనా తప్ప, అది సత్యమే. కానీ మాయే. కానీ ఇక్కడ ఉన్నంతకాలం కావాలి కదా. ఇప్పుడు మాయే. పొద్దున్నే లేచాను, పదిన్నర అయింది, ఆకలి అయింది, ఆకలి అయింది టిఫిన్ చేయాలి. నేను అంతా మాయే నేను అనుకుంటే ఈ ఈ లోపల ఉన్న కడుపులో ఉన్న ఆకలి ఆగదు కదా. అంటే మనం ఇక్కడ ఉన్నంతకాలం మనకి ఈ అవసరానికి సరిపడా సంపాదన అయితే ఉండాలి. దోశ ఎలా ఉందో చవత, కారం దోశ,
కొబ్బరి చట్నీ.
కారం దోశ అనమాట. అంటే
ఇప్పుడు మా వారు ఎనిమిది గంటలకు లేసారంటారు కదా, మా
ఇదిగో ఉల్లిపాయ చట్నీ, ఉల్లిపాయలతో చట్నీ, కారం దోశ సూపర్గా ఉంటుంది.
రోట్లో దంచుకున్నట్టే వస్తుందండి చట్నీ అయితే మాత్రం. ఇప్పుడు మనకి ఇంట్లో పని కాబట్టి ఏదో ఒక్కోసారి ఎనిమిది గంటలకు లెగుస్తాం. అదే మనకి వేరే డ్యూటీ మనం మనం కరెక్ట్గా ఒక పని పెట్టుకున్నప్పుడు దాన్ని ఎలా చేయాలనుకున్నప్పుడు కరెక్ట్ సమయానికి లెగుస్తాం. ఇది ఇంట్లో కాబట్టి కొంచెం అటు ఇటుగా లెగుస్తాం. మనం ఏదైనా ఒక వ్యాపారం పెట్టుకున్నప్పుడు దాని సమయానికి లెగవాలా, దాన్ని ఎలా రన్ చేసుకోవాలో తెలుసుకోవాలి కదా, అలానే లెగుస్తాం.
మీరు అన్ రూమ్ తీసుకొని సెంటర్లో పెట్టచ్చు అంటున్నారు. రూమ్ రెంట్లు విపరీతంగా ఉండేవి సెంటర్లో, రూమ్ రెంట్లు ఎక్కువగా ఉండేవి. వ్యాపారం జరిగినా జరగకపోయినా ఇబ్బంది కాబట్టి ఇంటికి ఎలా రెంట్ కడుతున్నాం కాబట్టి ఇంట్లోనే తయారు చేసి డోర్ డెలివరీ ఇచ్చుకోవడం బెస్ట్ అనేది నేను ఆలోచన చేస్తాను భవిష్యత్తులో. ఇది కాకపోయినా సరే మన అంటారు కదా సజ్జ బూర్లు, సజ్జ రొట్టెలు,
నిజంగా నేను పోసే దోశ అయితే మాత్రం కలాడించుకుంటూ తింటారండి.
చిప్స్, అది నువ్వు చెప్పకూడదు, వాళ్ళు చెప్పాలి. ఇదే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే ఇదే.
మన
మనకు నచ్చింది అందరికి నచ్చాలి లేదు.
అంతేలే, అదేం నిజమేలే.
అలా డోర్ డెలివరీతో చేసే వ్యాపారాలు బాగుంటాయి. ఎందుకంటే
ఇప్పుడు అన్నీ ఆన్లైన్ అయినాయి కాబట్టి అదే కరెక్ట్ అనిపిస్తుంది.
హోటల్లో క్వాలిటీ ఇవ్వటం లేకపోతున్నారు. ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటే రెంట్ ఎక్కువైపోయినాయి, వర్కర్లు రెంట్లు ఇవన్నీ ఎక్కువైపోయి వాళ్ళు క్వాలిటీ ఇవ్వలేకపోతున్నారు. అంటే వాళ్ళు మనం తప్పు పట్టడం లేదు, ఇంట్లో చేసుకుంటే క్వాలిటీ ఇవ్వచ్చు అనేది నా అభిప్రాయం. కొబ్బరి చట్నీ బాగుంటుంది తినేటప్పుడు, తర్వాత గ్యాస్ స్టవ్ వస్తుంది. కారం దోశ అయితే సూపర్గా ఉంది. దోశ మీద ఉల్లిపాయ చట్నీ వేసి పోస్తే నాలుగు దోశ తినొచ్చు, నాలుగు దోశ తినొచ్చు.
అయ్యా ఇలా కారం వేసి దోశ పోయాలంటే కేజీ ఉల్లిపాయలు కానీ సరిపోవు తెలుసా?
అవును, దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది కదా. కారం దోశ
రాత్రి అంత చట్నీ చేశాను కదా, అయిపోయింది. మళ్ళా చేసిన ఇప్పుడు తెలిసినది.
అట్టు పదిహేను రూపాయలు, కారం అట్టు ఇరవై ఐదు రూపాయలు పెడితే సరిపోయింది, లేకపోతే ఇరవై రూపాయలు.
అంటే ఈ దోశ మీద వేసి రుద్దాలంటే చాలా దా- చాలా చట్నీ పట్టుద్ది. మేము మేము మళ్ళా వేరుశనగ నూనె వాడేది.
చూద్దాం, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయింది. ఎట ఏది ఏ ఏ రూట్ దేవుడు నడిపిస్తాడో, కాలం ఎట తీసుకెళ్ళిద్దో మనకు తెలియదు. కాలం ఆడే ఆటలో అందరం కూడా పావులమే,
మనం అనుకునే జరిగితే ఈ కష్టాలు ఈ బాధలు ఎందుకు, అంతే కదా.
అంతే కదా. ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, ఓడిపోతున్నాం, ఏదో ఒక రోజు గెలుస్తామని నమ్మకం ఉంది. కార్డు కనిపించలేదు, ఏంది కార్డు? కార్డు ఏందిరా? కార్డు కార్డు అదేంది? కార్డు ఏంది? పనికిరాందా ఏంది?
అది కింద కాగితం లేదు, నువ్వు ఆడ చూస్తా ఉన్నావు, ఈడ చూడకుండా.
ఇది ఈరోజు మా టిఫిన్ అని ఉల్లిపాయ దోశ, ఆహా కారం దోశ.
కారం దోశ.
నాలుగు గంటలు తిన్నా. ధర్మం ప్రకారం అయితే ఇది ఇరవై రూపాయలు కానీ పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు పెట్టాలి కారం దోశ. కొంచెం పెద్దది పోయాలి,
అయ్యా మనం పెనం పట్టినంత పోసానయ్యా, ఇంకా పెద్దదట్టు వస్తుంది.
లేకపోతే పదిహేను రూపాయలు పెట్టాలి కారం దోశ. పదిహేను రూపాయలు అయితే బెస్ట్లే, బెస్ట్ ఆప్షన్.
చూద్దాం ఆ దేవుడు మమ్మల్ని ఏ దారిని నడిపిస్తాడో.
ఏదేదో చెప్తున్నా, ఏం చేస్తాను నాకే తెలియదు.
అదే నేను అనేది, ఇప్పుడు మనం అనుకుంటాము ఏదో, ఇంకో దారి చూపిస్తాడు దేవుడు.
ఏది చేసినా నిరంతరం మనకు బతుకు తెరువు అప్పటికప్పుడు డబ్బులు క్యాష్ చేతిలో పడే వ్యాపారం కాదు అది, ఎంతైనా కానీ.
డబ్బులు బాగా ఎక్కువ ఉండి దీర్ఘకాలిక పెట్టుబడులు అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవాలి. అది ఒకసారిగా ఒకసారి రాదు, పెట్టుబడి ఆగిపోద్ది. మనకు బతకాలంటే ఇటు చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకోవాలి.
అవును. సింపుల్‌గా.
బట్టల వ్యాపారం, బట్టల వ్యాపారం కూడా పోటీ ఎక్కువగా ఉంది. ఇంకా టిఫిన్ వ్యాపారం ఇది ఒకటే కష్టపడి చేసేది కాబట్టి దీంట్లో పోటీ ఎంత ఉన్నా కానీ ఇది జరిగిద్ది.
అంటే మనం చేసేదాన్ని బట్టి, మనం ఎంత రుచిగా చేస్తే అంత కొంచెం తినడానికి ఇష్టపడతారొచ్చి.
అవసరం అన్నీ నేర్పిద్ది. మనం అనుకున్నట్టు కాదు. వర్షం పడింది అనుకో, నీళ్ళు ఎటు పళ్ళం ఉంటే అటు వెళ్తాయి. వాన పడినప్పుడు వర్షం లేనప్పుడు భూమి అంతా కూడా సదరంగానే ఉంటే అనిపిస్తుంది. వర్షం పడ్డప్పుడు కదా పళ్ళం ఎత్తుక్కుని నీళ్ళు వెళ్ళేది. అలాగే అవసరమైనప్పుడు, ఆకలి అయినప్పుడు అన్నీ భగ ఈ కాలమే నేర్పిద్ది. ఇక్కడ అన్నిటికీ ఆకలే ముఖ్యం అవద్దు.
వద్దా నీకు దోస?
ఇది ఈరోజు వీడియో.
ఆ!
వాటర్ బిజినెస్ పెడితే ఎలా ఉంటుందో ఒకసారి చెప్పండి, మీ అభిప్రాయాలు చెప్పండి.
చెప్పడానికి కామెంట్ బాక్స్ ఆపేసాం కదా!
బయట దానికి లైవ్ పెట్టినప్పుడు చెప్పండి.
ఆ! లైవ్ పెట్టినప్పుడు మీ అభిప్రాయాలు.
భవిష్యత్తు అవసరాల కోసం, బతకడం కోసం మేము భార్యాభర్తలు సింపుల్గా రోజుకు ఒక ఇరవై ఆర్డర్లు సరిపోతాయి మాకు తెలిసి. ఒక ఇరవై కాదు పది ఆర్డర్లు ఇచ్చినా సరిపోతాయి. అట్లా ఇంట్లో టిఫిన్ చేసుకుంటాం కదా. ఇలా నేనట్టా ఖాళీగా తిరుగుతుంటా, పని తక్కువ. ఈ ఖాళీగా తిరిగే లోపల పది గంటల లోపల ఇదంతా సర్వీస్ చేసేసి రావచ్చు కదా. పది గంటల వరకు టైం, ఎనిమిది నుంచి పది గంటలు రెండు గంటలు సర్వీస్ పెట్టుకుంటే బతకచ్చు అనేది నా అభిప్రాయం. ఇదండి వీడియో. Thank you. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.